Hi అండి. రొయ్య పొట్టు అంటే ఏంటి? రొయ్య పొట్టు అంటే ఏంటి అంటున్నారు. రొయ్య పొట్టు అంటే చిన్న పిల్ల అనమాట. రొయ్యని చిన్న పిల్ల. అది పెద్ద పెద్ద బోట్లకు వెళ్ళినప్పుడు ఏంటంటే వాళ్ళు వలేసినప్పుడు వాళ్ళ వలలకి చిన్న చిన్న కళ్ళు ఉంటాయన్నమాట. అంటే వలలకి ఉండే బెజ్జాలని కళ్ళు అంటారు. అవి చిన్నదనమాట. అది ఏంటంటే ఇలాంటి చిన్న చిన్న వాటిలు కూడా తెచ్చేస్తాయి అనమాట. చూసారా, ఒక గుప్పుల్లో ఉన్న రొయ్యలు నాకు తెలిసి ఒక ఐదారు వేలకు వచ్చే రొయ్యలు సంతానం అనమాట. ఈ రొయ్య మొత్తం ఏంటంటే బాగా కడిగి ఎండబెట్టి ఇంక ఇలాగైతే ప్రాసెస్ చేసి అమ్ముతారు. ఇదిగోండి, ప్రజెంట్ అయితే మన దగ్గర రొయ్య పొట్టు అయితే రెడీగా ఉంది. చాలా బాగుందనమాట. చూసారా, తాజాగా ఉంది. కలర్ కూడా చాలా బాగుంది. రెడ్ కలర్ రాలేదు, మీకు చూస్తే అర్థమవుతుంది అనుకుంటాను. కలర్ అయితే చాలా బాగుంది. దీంతో రొయ్య పొట్టు కారం చేసుకుంటే ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. ఆ ఇడ్లీలోకి కాకుండా అన్నంలో కూడా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని కారపొడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది అనమాట. నోటికి తినబుద్ధిగా అవుతుంది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఈ రొయ్య పొట్టు వంకాయ బంగాళదుంప కూరల్లో వేసుకోవచ్చు, ఇంకా చాలా వాటిలో వేసుకోవచ్చు. కావాల్సిన వాళ్ళకి ఇలాగైతే two hundred grams, hundred grams, fifty grams మీరు ఎంత అడిగితే అంత అయితే నేను కొరియర్ చేస్తున్నాను అనమాట. ప్రజెంట్ ఆర్డర్ ఉంది రెండు వందల గ్రాములు అయితే. అంటే చేపలు అన్నిటితో పాటు దీన్ని కూడా ఆర్డర్ పెట్టుకున్నారనమాట. నేను ఆ వాళ్ళకి అలాగ నేను ప్యాక్ చేసి పంపిస్తున్నాను. ఇంకా రొయ్య పొట్టు ఉంది, మీకు కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాకు కావాలి అనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి, నేనైతే పంపిస్తాను అడ్రస్కి. ఇకపోతే మన దగ్గర చేపలు కూడా దొరుకుతాయి అన్నమాట. నేను స్క్రీన్ పై నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి అయితే మీరు కాల్ చేసినట్లయితే అన్ని డీటెయిల్స్ డీటెయిల్గా చెప్తానన్నమాట. రొయ్య పొట్టు గురించి అయితే ఇది తెలియని వాళ్ళు ఎలా క్లీన్ చేయాలి, ఎలా వండుకోవాలి తెలియని వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. నేను దాన్ని కూడా వీడియో ఆల్రెడీ పెట్టాను, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి, ఎలా వండుకోవాలి, ఎలా క్లీన్ చేయాలి అనేది అనమాట. ఇదండి వీడియో, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.